హాయ్ అండి, welcome to aloe nutrition Telugu. నా పేరు kishore_reddy_alla ఫ్రమ్ విజయవాడ. ఫరెవర్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు లేకపోతే జాయిన్ అయిన తర్వాత మనకి రకరకాలైనటువంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. అయితే దాన్ని క్లారిఫై చేసుకున్నప్పుడు మనకి ఎవరైతే బిజినెస్ని ఇంట్రడ్యూస్ చేశారో అన్నిసార్లు వాళ్ళు మనకి కరెక్ట్గా ఆన్సర్ చేయకపోవచ్చు. అయితే ఇక్కడ మీరు సింపుల్గా ఆన్సర్ చేసుకోవడానికి వీలుగా ఏదైతే నేను లాస్ట్ 7 ఇయర్స్ నుంచి నేను forever living products work చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ రకరకాల డౌట్లు ఈ 4 సంవత్సరాల నుంచి, అంటే నేను వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి తర్వాత ఈ 4 ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ రన్ చేస్తున్నాను. దీంట్లో కస్టమర్స్ నాకు రకరకాల డౌట్లు అడుగుతున్నారు. నేను దానికి సంబంధించి కొన్ని FAQలు కావచ్చు, వాటన్నిటిని చేశాను. అయితే ఈ డేటాబేస్ మొత్తం ఒక చోట పెట్టేసేసి forever కోచ్ అని చెప్పేసి Forever BusinessCoach అని ఒక స్పెషల్గా ఒక జీపీటీని తయారు చేయడం జరిగింది. అంటే ChatGPTని ఉపయోగించుకుని అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించుకొని మీకు వచ్చే క్వశ్చన్స్ని ఆన్సర్ చేయడానికి వీలుగా అది ఎట్లా వర్క్ చేస్తే ఒకసారి డెమో చూద్దాం. సో ఇక్కడ మీకు Forever BusinessCoach అని చెప్పి ఒకటి ఇక్కడ ఓపెన్ అయింది. ఇక్కడ చూస్తే కనుక మీకు learn about Forever Living Products, how to start with 1500 అని చెప్పేసి చెప్తున్నాం అండ్ గ్రో అని చెప్తున్నాం. ఇక్కడ బై kishore_reddy_alla అని చెప్పి వస్తుంది. ఇక్కడ మీకు కూడా ఈ విధంగానే ఓపెన్ అవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ I want to learn about Forever Living Products అని ఉంది. తర్వాత కొంచెం మనం లెఫ్ట్కి స్వైప్ చేసినప్పుడు ఇక్కడ I'm already registered with Forever Living business, what's the next step అని ఉంది. తర్వాత అట్లాగే can you explain the Forever business in simple terms అని ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూసుకుంటే కనుక నాకు ఫరెవర్లో ఎలా స్టార్ట్ చేయాలో చెప్పండి అని ఉంది ఇక్కడ తెలుగు వర్షన్ ఇది. తర్వాత అట్లాగే what's the 1500 or 6000 starter kit which is better అని ఉంది. తర్వాత అట్లాగే I heard about Forever from a friend, what should I do first, అంటే నేనేం చేయాలని అడుగుతుంది ఇక్కడ. తర్వాత why should I learn before joining Forever, is Forever Living business is right for me, I'm already in Forever, how can I grow better. తర్వాత అట్లాగే why I'm not getting results even after trying. ఇవన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయండి, మీరు కొంచెం బేసిక్ ఇంగ్లీష్ వచ్చి అర్థం చేసుకుని ఉండాలి ఇక్కడ. తర్వాత అట్లాగే what is DNM Pro and how does it help for me. తర్వాత అట్లాగే how can I build a lead generation system for Forever business అని ఉంది ఇక్కడ. అంటే ఈ చిన్న చిన్న ఏదైతే మనం ఇంగ్లీష్ అర్థం చేసుకొని అక్కడ మనకు వచ్చినటువంటి మనకి ఉన్నటువంటి సీరియస్ డౌట్ ఏది ఉందో దాని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఏ విధంగా ఆన్సర్ చేస్తూనే చూద్దాం ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక నేను ఫస్ట్ తీసుకుంటున్నాను I want to learn about Forever Living Products అనేది ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఆ క్వశ్చన్ మీద మీరు క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మీకు ఆన్సర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా ఆన్సర్ చేస్తుంది forever living products ఏంటి, ఇది ఎట్లా వర్క్ చేస్తుంది, ఇదంతా కూడా మీకు ఆటోమేటిక్గా ఇక్కడ ఇదంతా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇట్లా వచ్చింది. దీంతో పాటు ఒక వీడియో లింక్ కూడా అక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు 3 ఎసెన్షియల్ టిప్స్ అని చెప్పి, చూజ్ your starter option అని చెప్పి మీరు ఎంత స్టార్ట్ చేయాలనేది. తర్వాత అట్లాగే ఇంకా ఇంకొన్ని జాగ్రత్తలు కూడా చెప్తుంది మనకి. అక్కడ ఒక డేంజర్ మార్క్ ఇచ్చేసేసి రిజిస్టర్డ్ ఫ్రీ ఐడి అని చెప్తుంది, అంటే నాతో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి ఇస్తానని చెప్తున్నాను ఇక్కడ. తర్వాత అట్లాగే సక్సెస్ మంత్ర ట్రైనింగ్ ఇస్తానని చెప్తున్నాను, ఇది చెప్తున్నాను ఇక్కడ. జెన్యున్ ప్రాసెస్ ఏంటి, కోర్ 4 యాక్టివిటీస్ అనేది చెప్తున్నాను ఇక్కడ. తర్వాత అట్లాగే ఇంకేమన్నా నాకు డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు, నేను చేయొచ్చా అని చెప్పేసి నేను మీకోసం ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడు దీంట్లో మీకు ఆన్సర్ చెప్తుంది, అది చూడండి తెలుగులో చెప్తుంది. ఇంగ్లీష్ రాదని ఫర్ ఎవర్లో బ్యారియర్ లేదు. ఫర్ ఎవర్కి లాంగ్వేజ్ కాదు, intention, learning mind set and system follow చేయటం ముఖ్యం. కిషోర్ రెడ్డి గారు ఏదైనా చెప్తారని చెప్పి మీ ఇంగ్లీష్కి ఓకే ఇక్కడ చెప్తుంది. ఇక్కడ మీకోసం ఏమి అవైలబుల్ ఉంది, ట్రైనింగ్ మెటీరియల్స్, సపోర్ట్ సిస్టమ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీ రోల్ ఏంటని చెప్తుంది, ప్రొడక్ట్ వాడమని చెప్పేసి, వాట్సాప్ స్టేటస్, రీల్స్ అని చెప్పేసి, if interested అని చెప్పేసి మళ్ళీ చెప్తుంది ఇక్కడ. సరే, what kind of trainings మీరు ప్రొవైడ్ చేస్తారు అనేది ఒక క్వశ్చన్ అడుగుదాం ఇక్కడ. ఇక్కడ మనకి ఎనీ క్వశ్చన్ అడగొచ్చండి, కానీ కొంత లిమిటేషన్ అనేది ఉంటుంది మనకి. మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏదైతే ఉందో అవి అడగండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ChatGPT 4 version మీద పనిచేస్తుంది. పనిచేసినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి కొంత లిమిట్ రాగానే మీకు లిమిట్ అయిపోయిందని చెప్తుంది. అందుకని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే అడగండి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ కిషోర్ రెడ్డి గారితో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏం వస్తుంది అని చెప్పి తెలుగు బేస్డ్ ట్రైనింగ్ సిస్టమ్ అని చెప్తుంది. 21 డేస్ సక్సెస్ మంత్ర ఉంటుంది. సక్సెస్ మంత్ర అంటే మన ఛానల్లో కూడా ఉంది, చూడవచ్చు. దాంతోపాటు కొన్ని ట్రైనింగ్స్ మీకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే నాతో పాటు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే product education, business basics, digital skills, అట్లాగే కమ్యూనికేషన్ అండ్ కాన్ఫిడెన్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందని చెప్తుంది. అట్లాగే డిఎన్ఎం ప్రో సిస్టమ్ అనేది కూడా ఒక సిస్టమ్ ఉంటుంది నా దగ్గర. ఆ డిఎన్ఎం ప్రో ట్రైనింగ్స్ అనేది జనరల్గా బయట ఎవరైతే పీపుల్ ఉన్నారో వాళ్ళకి అది పెయిడ్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనకి బేసిక్ మైండ్ సెట్ ఉండాలి, తర్వాత అట్లాగే స్కిల్స్ కూడా కొన్ని వచ్చి ఉండాలి, డిజిటల్ స్కిల్స్ కూడా. ఆ తర్వాత అట్లాగే పీపుల్కి మనం ఎట్లా లీడ్ జనరేట్ చేయాలి, పీపుల్ని చేంజ్ చేయకుండా అనేది కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ స్కిల్స్ కూడా మీకు 1 by 1 ఇవ్వడం అనేది జరుగుతుంది, ఓకేనా. ఇక్కడ మీరు ఎంతతో స్టార్ట్ చేసినా కానీ ఇక్కడ మీరు 5999కి అప్గ్రేడ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు ఆ పర్టికులర్ మంత్లో, లేదు డైరెక్ట్గా 5999తో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ ఇంకా ఎటువంటి క్వశ్చన్లు ఉన్నా కూడాను, ఇప్పుడు ఇక్కడ డిఎన్ఎం ప్రో అంటున్నాం కదా, what is DNM pro అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడుగుదాం ఇక్కడ జస్ట్ జనరల్గా. అంటే మీరు ఏ క్వశ్చన్ కావాలంటే ఆ క్వశ్చన్ అడగొచ్చు. సో నేను ఇక్కడ అడుగుతున్నాను ఇక్కడ what is DNM Pro? Digital network marketing pro. It's a premium training system created by Kishore Reddy for Forever business owners and Telugu network marketers who want అని చెప్పి చెప్తుంది ఇక్కడ. సో ఇది పరిస్థితి ఇక్కడ. ఇవన్నీ అంటే మనకి ఇక్కడ మనకి ఏదైతే ఇప్పుడు ఈ ఆన్సర్ ఇవన్నీ వస్తాయి ఇక్కడ రెగ్యులర్ 7999 now అయితే ఇప్పుడు లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ 5999 అని చెప్పడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ, ఓకేనా. ఈ విధంగా మీకు ఏ క్వశ్చన్ వచ్చినా కానీ నేను దీంట్లో నుంచి క్లారిఫై చేసుకోవచ్చు. సో ఆ లింక్ అనేది మీకు కావాలంటే ఇక్కడ నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో మెన్షన్ చేశాను, ఇక్కడ కూడా మీకు డిస్క్రిప్షన్లోను తర్వాత అట్లాగే ఫస్ట్ కామెంట్లోను ఇస్తాను. మీరు దీన్ని యూటిలైజ్ చేసుకొని మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఫస్ట్ మనకు కావాల్సింది క్లారిటీ, ఆ తర్వాత అట్లాగే తర్వాత కమిట్మెంట్ కావాలి. మన క్లారిటీ వచ్చిన తర్వాత కమిట్మెంట్ మనం ఎక్కడ పెడతాం అక్కడ మనం గ్రో అవడం అనేది జరుగుతుంది. తర్వాత కన్సిస్టెన్సీ ఇవన్నీ వస్తాయి మనం డెవలప్ అవ్వాలంటే. సో ఇక్కడ ఫర్ ఎవర్ బిజినెస్లో నాతో పాటు వర్క్ చేయాలంటే కనుక, లేదు మీరు అవుట్ సైడ్ టీమ్స్లో వర్క్ చేస్తున్నా మీకు వచ్చే డౌట్స్ని క్లారిఫై చేయడానికి ఇది చాలా షార్ట్ కట్, మీకు ఉపయోగపడుతుంది చాలా బాగా, ఓకేనా. Thank you so much అండి.